నమస్తే, నూజివీడు టైమ్స్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నేను సుమలత. ఏలూరు జిల్లా నూజివీడు పట్టణ శివారులో ఉన్న శిల్వగట్టుకు త్వరలో మహర్దశ పట్టనుంది. శిల్వగట్టు అభివృద్ధికి రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి నడుం బిగించారు. ఈ నేపథ్యంలో ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల నిధులతో శిల్వగట్టుకు వెళ్లే ప్రధాన రహదారి బీటీ రోడ్డు నిర్మాణానికి మంత్రి పార్థసారథి శుక్రవారం సాయంత్రం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మీడియాతో మాట్లాడుతూ సుమారు ఒక కిలోమీటరు పొడవు, ఏడు మీటర్ల వెడల్పు రహదారి నిర్మాణంతో పాటు రహదారికి ఇరువైపులా విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. ఏసయ్య చల్లని దీవెనలతో నన్ను ఆదరించిన నూజివీడు నియోజకవర్గ ప్రజలు నాకు ఘన విజయం చేకూర్చారన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు మంత్రి పార్థసారథి మరోసారి కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో యువనేత మంత్రి లోకేష్ సహకారంతో రాబోయే రోజుల్లో నూజివీడు నియోజకవర్గంతో పాటు శిల్వగట్టు అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని మంత్రి సారథి హామీ ఇచ్చారు. క్రిస్టియన్ సోదరుల అభివృద్ధి సంక్షేమానికి నూట యాభై రూపాయల కోట్లు కూటమి ప్రభుత్వం కేటాయించిందని మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో తెలుగుదేశం కూటమి నాయకులు Nuzvid municipal commissioner Venkatramireddy, municipal floor leader Durgaprasad, church ఫాదర్లు, సిస్టర్స్, చర్చి పెద్దలు ఇళయరాజా, నత్త నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చేతులు గారు, సుధారాణి గారు, తోట మాణిక్యాలరావు గారు, తుమ్మలపల్లి అశోక్ గారు, జోషి గారు, దయచేసి అందరూ.
ఆ యేసయ్య ఆశీర్వాదంతో, ప్రజలందరి ఆశీర్వాదాలతో మరి నాకు ఘన విజయాన్ని, మన కూటమి పార్టీలకి ఘన విజయాన్ని ఆ యేసయ్య దయ మూలంగా కలిగిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఈ నియోజకవర్గంలో పేదవాళ్ళు, అన్ని మత మతస్థులు, అన్ని మత అన్ని మతాలకు సంబంధించిన వారు ఇక్కడ కలిసిమెలిసి ఒక మంచి వాతావరణంలో మరి నియోజకవర్గం ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మరి అందరి విశ్వాసాలను గౌరవిస్తూ అన్ని మతాలకు కూడా సంబంధించిన అవసరాలను తీర్చాలని చెప్పేసి మరి మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉన్నారు. మన పార్టీ ఆశయాలు కూడా మనందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగానే ఈరోజు సిలువగట్టుకి ఏదైతే జిల్లా నలుమూలల నుండి కూడా ఏ రోజు ఉండేది?
ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఫిబ్రవరి ఇరవై.
డిసెంబర్ ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరిగే తిరునాళ్ళకి వేలాది మంది విశ్వాసులు ఇక్కడికి వచ్చి మరి యేసయ్య ఆశీస్సులు పొందుతున్న విషయం తెలిసిందే. మరి ఆ ప్రత్యేకంగా మూడు రోజులు తర్వాత ఎప్పుడు మరి యేసయ్యను కొలవటానికి వెళ్ళే భక్తుల కోసం మంచి సౌకర్యాలు ఏర్పాటు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో మరి పోయిన సంవత్సరమే కరెంట్ లైట్లు కావాలంటే పోల్స్ ఏర్పాటు చేసాం. పోల్స్ కానివ్వండి, లైట్స్ కానివ్వండి. తర్వాత రోడ్ రహదారి అంత సౌకర్యంగా లేదంటే ఈరోజు దాదాపు కోటిన్నర మంచి సౌకర్యవంతంగా ఏడు మీటర్లు అంటే ఐదు పాయింట్ ఐదు మీటర్లు సీసీ బీటీ రోడ్లు, అదేవిధంగా వన్ అండ్ హాఫ్ మీటర్స్ అటు ఇటు షోల్డర్స్, ఇవన్నీ మంచి సౌకర్యవంతంగా ఈ రోడ్డు నిర్మాణానికి కోటిన్నర శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి కావాల్సిన వీధి దీపాలు కానివ్వండి, ఇంకా ఎటువంటి సౌకర్యాలు భక్తులు కోరు అడిగినా కూడా ఆ యేసయ్య ఆదేశాలతో తప్పకుండా వాటన్నిటిని కూడా తీరుస్తానని చెప్పేసి నేను మరొక్కసారి సవినయంగా మనవి చేస్తూ ఆ యేసయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరి కుటుంబాలు ప్రతి ఒక్కళ్ళు కూడా చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.